జై గురుదేవ్, జై జై భవానీ. నేను మీ కందుల సదానందం. మనము నిన్న ఒక వీడియో చేసినాము. ఏంటి ఆ వీడియో అంటే, కుంభమేళకి, మహాకుంభమేళకి ఎవరైతే భక్తులు వెళ్తున్నారో హిందువులు, ఆయా ట్రైన్లు వెళ్తుంటే ఆయా ట్రైన్ల పైన రాళ్ళు రువ్వడం జరిగింది అని చెప్పేసి మనం ఒక వీడియో చేసినాం. సో దీనికి కౌంటర్గా కింద కామెంట్లలో ఖలీముద్దీన్ అనే ఒక పర్సన్, ఇది ఫేక్ న్యూస్ అని చెప్పేసి ఖలీముద్దీన్ చెప్తాడు. ఓకే, అంటే నేను నిజాలు చెప్తలేను అనేది నీ ఆలోచన అంతే కదా ఖలీముద్దీన్? నేను ఇప్పుడు చెప్తా, నిజాలు చెప్తా విను, మంచిగా జాగ్రత్తగా విను, నిజాలు చెప్తున్నా. సో నిజాలు ఎలా ఉంటాయి, నిజం మాట్లాడితే మనం ఎలా ఉంటుంది అనేది ఈరోజు మనం కొంచెం డిస్కషన్ చేసుకుందాం. సోదర భావంతోనే, ఇంకా వేరే ఏం లేదు ఇందులో. సోదర భావంతోనే మనం దీనిలో డిస్కషన్ చేసుకుందాం, సరే? అఖండ భారత్ తర్వాత ప్రపంచంలోనే ధన కనక వస్తువాహనం కలిగిన దేశం రోమన్ దేశంగా ఉంటుండే. అలాంటి రోమన్ దేశం చరిత్ర, ఆ నాగరికత ఇప్పుడుందా? లేదు. ఒకప్పుడు మమ్మల్ని మించిన సంస్కృతి లేదు అని చెప్పేసి విర్రవీగుతున్న దేశం ఈజిప్ట్. ఈజిప్షియన్ నాగరికత ఇప్పుడుందా? లేదు. ఆ పిరమిడ్స్ తప్ప ఈజిప్ట్లో ఇంకేం మిగలలేదు. అసీరియా, సుమేరియా, మెసొపొటేమియా, బాబిలోనియా ఈ సంస్కృతులను ఏమైనాయి? ఒక్కటి రెండు కాదు, ఇలా యాభై ఎనిమిది దేశాల చరిత్రలు లేకుండా పోయినాయి ఇప్పుడు ప్రపంచంలో. నూట తొంభై ఐదు దేశాలు ప్రస్తుతం ఉంటే ఇందులో యాభై ఎనిమిది దేశాల చరిత్ర లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. అర్థం చేసుకోవాలి మనం, అర్థమవుతుంది కదా. యాభై ఎనిమిది దేశాల సంస్కృతులు లేవు, కేవలం ఆ చరిత్ర చెప్పుకోవడానికి తప్ప అసలు ఆ సంస్కృతి లేదు ఇప్పుడు అక్కడ. బట్ భారతదేశంలో వెయ్యి సంవత్సరాలు పాలించిన తర్వాత కూడా మన సనాతన ధర్మం ఇంకా కూడా మన దేశంలో ఉంది. ఈ దేశాల చరిత్ర, నేను చెప్పిన దేశాల చరిత్ర ఉన్నప్పుడు ఏదైతే మతాలు అనుకుంటున్నామో ఈ మతాల పుట్టుకలు కూడా జరగలేదు అప్పుడు. బైబుల్ బైబుల్ పుట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. అదే ఖురాన్ పుట్టి పదిహేను వందల ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే. ఈ దేశాలలో పదిహేను సంవత్సరాలు పాలించి, ఇరవై సంవత్సరాలు పాలించి, యాభై సంవత్సరాలు పాలించి ఆ దేశంలో ఉన్న నాగరికతను మొత్తం చేసి అక్కడున్న ప్రజల్ని బానిసలుగా చేసి ఒక బీభత్సం సృష్టించిన పరిస్థితి. సరే, ఇప్పటికీ మన దేశంలో ఉన్న స్వేచ్ఛ, సమానత్వం, మీరేవైతే కోరుకుంటున్న మతాలు ఉన్నాయో ఆయా దేశాలలో ఇంత స్వేచ్ఛ, ఇంత సమానత్వం ఆయా దేశాలలో ఉందని మీరు నమ్ముతున్నారా? నమ్మట్లే కదా. ఎంత కఠినమైన శిక్షలు ఉన్నాయి అక్కడ. చిన్నగా ఏదన్నా మాట్లాడితే మెడ మీద తలకాయ ఉండదే. అలాంటి శిక్షలు మీరు కోరుకుంటున్నారా మరి ఇక్కడ? అలాంటి సాంప్రదాయాలు మీరు ఇక్కడ కావాలనుకుంటున్నారా?
పోనీ అక్కడికి వెళ్ళి మళ్ళీ బతుకుదామన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా మనల్ని? మనల్ని మీన్స్ మన భారతీయులు ఎవరైతే కొంతమంది మతం మారిరో వీళ్ళని యాక్సెప్ట్ చేస్తారా? చేయరు. వీళ్ళు కన్వర్టెడ్ పర్సన్ లాగానే వాళ్ళు ట్రీట్ చేస్తున్న పరిస్థితి కదా. ఇక్కడ పుట్టని మతాలు వచ్చి ఇక్కడ వెయ్యి సంవత్సరాలు పాలించినా కూడా భిన్నత్వంలో ఏకత్వంలో అందరం సమానంగా బతుకుతున్న పరిస్థితి. బట్ మా పోరాటం అంతా కూడా అమాయకమైన భారతీయుల పైన కాదు. ఎవరైతే ఈ దేశంలో దేవాలయాలు కూల్చి పరాయి దేశపు గాడిదలందరూ మన దేశం మీద పడి మన దేశంలో ఉన్న అమాయకులను రెచ్చగొట్టి ఒక తీవ్రవాదులుగా ఉగ్రవాదులుగా తయారు చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసే దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద మా పోరాటం. ఒక రకంగా చెప్పాలంటే ఈ ట్రాప్లో పడేది ఎవరు అనేది మీకు తెలుసు. అమాయకమైన అమ్మాయిలు, పన్నెండు పదమూడు సంవత్సరాల అమ్మాయిలు ముసలోనికి, దుబాయ్లో ఉన్న ముసలోళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తున్న పరిస్థితి. సో వీటి గురించి ఆలోచించాలి మనం. నేను కరెక్టే ఉన్నా, నా ధర్మం కోసం నేను ఫైట్ చేస్తున్నా. నా ధర్మం అనద్దు, మన ధర్మం కోసం మనం ఫైట్ చేస్తున్నాం. సనాతన ధర్మం కోసం మనం అందరం కూడా ఫైట్ చేస్తున్నాం. నువ్వేం చేస్తున్నావు నీ ధర్మం కోసం అని నువ్వు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎప్పటికీ ఈ ఉద్రేకాలు, ఈ ద్వేషాలు, ఒక అభివృద్ధి ఉండదు. కేవలం ఒక రకమైన విషపు బీజాలు నెట్టి ఈ విషం మాత్రమే పుంజుకొని ఉన్న వ్యవస్థలో మనం వండుకుంటూ కేవలం అదే యుద్ధం చేద్దామా? దేశం కోసం, ధర్మం కోసం మంచి నిర్మాణంగా మంచి కలిసిమెలిసి బతుకుదామా? కలిసిమెలిసి బతుక్కుంటూ ఈ దేశాన్ని నూట తొంభై ఐదు దేశాలలో నెంబర్ వన్ దేశంగా మనం చేద్దామా? లేదు అంటే వాళ్ళ ట్రాప్లో పడి ఈ దేశాన్ని విభజించి, ఈ దేశాన్ని అల్లర్లు పెట్టి, ఈ దేశంలో గొడవలు పెట్టి, ఈ దేశంలో చిచ్చు పెట్టి, ఈ దేశాన్ని ఇంకా విభజించి ఇంకా ముక్కలు చేసి మళ్ళా వాళ్లకు బానిసలుగా ఉందామా? ఇది ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మూడు లక్షల యాభై వేల మంది బలిదానాల తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది. అలాంటి బలిదానాల మధ్య, ఉరి కంబాల మధ్య, రక్త తర్పణాల మధ్య, త్యాగపూరితమైన పునాదుల మధ్య మనము ఈ రోజు సంబరాలు చేసుకుంటున్నాం, ఈ రోజు జల్సాలు చేసుకుంటున్నాము, ఈ రోజు ఎంజాయ్ చేస్తున్నాం మనం ఇక్కడ. సో అందులో మన పూర్వీకులందరూ కూడా ఉంటారు. ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నేనెవరు నేనెవరు అని ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ పూర్వీకులు ఎవరు, మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి వెళ్తున్నాము, మన పరిస్థితి ఎలా ఉంది. సరే, గతంలో కొంత అమాయక అమాయకత్వంగా మనం మోసపోవచ్చు, బట్ ఇప్పుడు చదువుకున్నాం కదా, ఆలోచన చేయాలి, పరిశోధన చేయాలి. దేవుడు మెదడు మెదడిచ్చిండు కదా, దేవుడు బుద్ధి ఇచ్చిండు కదా, ఈ బుద్ధితో ఆలోచించాల్సిన అవసరం ఉంది. సమానత్వంగా బతకాల్సిన అవసరం ఉంది. ఒక మనిషిని మనిషిలాగా చూడాల్సిన అవసరం ఉంది. ప్రేమతత్వంగా జీవించాల్సిన అవసరం ఉంది. ఒక మనిషిని చంపాలి, మా మతంలో మారకపోతే మేము చంపుతాము, ఆ దేవుణ్ణి మేము మా దేవుణ్ణి ఆదా ఆరాధించకపోతే చంపుతాము, ఇదేం సంస్కృతి?
అది సనాతన ధర్మం చెప్పట్లే కదా. సో ఏ దేవుడు కూడా ఇంకొక వ్యక్తిని చంపాలని చెప్పడు. ఆ చెప్పిండు అంటే వాడు దేవుడే కాదు, అంతే కదా. సో ఆలోచించు సోదరా, ఏంటి అనేది ఆలోచించు. రైట్, ఇంకొక మిత్రుడు పెడతాడు, ఇది ఇది ఫేక్ న్యూస్ అని చెప్పేసి హుస్సేన్ చెప్తాడు. హుస్సేన్, ఇది నువ్వు కూడా జాగ్రత్తగా విను, ఈ వీడియో అంతా కూడా అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ విను. సో నువ్వు ఏదైతే ఫేక్ న్యూస్ అన్నావో దానికి సంబంధించిన రిలేటెడ్ వీడియో పెడుతున్నా, ఈ వీడియో చూడు, సరేనా?
સુરત ઉધનાથી પ્રયાગરાજ મહાકુંભ માટે જઈ રહ્યા છીએ. આ પહેલી ટ્રેન છે મહાકુંભમાં શાહી સ્નાન માટે. અમે બધા અમારા ફેમિલી સાથે મુસાફરી કરી રહ્યા છીએ ત્યારે ત્રણ વાગ્યાને વીસ મિનિટે જલગાંવથી ત્રણ કિલોમીટર આગળ અચાનક પથ્થરમારો થયો. તો આ કાચની જો આની સ્થિતિ હવે.
ఇది పరిస్థితి. సో ఈ వీడియో మనం ఇక్కడ వరకు చూసినామంటేనే దేశం కోసం, ధర్మం కోసం ఏదో చేయాలి అనే తపన ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోలు మనం చూస్తాము. ధర్మం రక్షిత రక్షిత అన్నట్టుగా అదే ధర్మంలో భాగంగా ఈ వీడియోని యువతకి పంపించాల్సిన అవసరం ఉంది. యువతని దేశభక్తులుగా, ధర్మభక్తులుగా మనం తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఇది మన బాధ్యత కూడా. సో ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరిచ్చే అర నిమిషం సమయం హైందవ సమాజానికి తోడ్పడుతుంది. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.